మన దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. ఆయన చేయలేని కార్యం లేదు, ఆయన పరిష్కరించలేని సమస్య లేదు. కొన్నిసార్లు కొన్ని సమస్యలు దేవుడికి చెప్పాలంటే, నేను ఎంత పాపం చేశాను కదా, దేవుడు ఇలాంటి సమస్యను అర్థం చేసుకోగలుగుతాడు, ఇలాంటి సమస్యలు కూడా తీర్చగలుగుతాడా అని అనుకుంటాం. ఇలానే ఒక రాజు బాధపడతా ఉన్నప్పుడు ఒక దైవసేవకుడు ఈ విధంగా చెప్తున్నాడు. మొదటి రాజుల గ్రంథం 20వ అధ్యాయం 28వ వచనం. అప్పుడు దైవజనుడైన ఒకడు వచ్చి ఇజ్రాయేల్ రాజుతో ఇట్లా నేను, యెహోవా సెలవిచ్చినదేమనగా సిరియనులు యెహోవా కొండలకు దేవుడే గాని లోయలకు దేవుడు కాడని అనుకుందురు. అయితే నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకున్నట్లు ఈ గొప్ప సమూహం అంతయు నీ చేతికి అప్పగించెదను. సిరియన్లు ఇజ్రాయేలీలకి శత్రువులు. ఈ సిరియా వాళ్ళు అనుకుంటున్నారంట, వీళ్ళ దేవుడు కొండలకు దేవుడు తప్ప లోయలకి దేవుడు కాదు, కాబట్టి లోయలో యుద్ధం చేస్తే ఈజీగా మరి ఇజ్రాయెల్ని జయించవచ్చు అనుకున్నారు. కానీ ఇక్కడ దైవజనుడు ఏం చెప్తున్నాడంటే, ఈ సిరియన్లు అలా అనుకుంటున్నారు కదా, మీరు భయపడకండి, మన దేవుడు కేవలం కొండలకు మాత్రమే కాదు, లోయలకి కాదు, ఆయన అంతటా వ్యాపించి ఉండే దేవుడు, అన్ని చోట్ల కార్యములు చేయగలిగిన దేవుడు. కొండలైనా లోయలైనా గాఢాంధకారమైన అది చీకటైనా సమస్య ఏదైనా సరే, whatever it may be, నువ్వు చెప్పుకుంటే ఆయన తీర్చలేని సమస్య అంటూ ఏది లేదు. మనం అడగడానికి శంకిస్తాం, ఇలాంటి పరిస్థితుల్లో ప్రార్థన చేయొచ్చు అని డౌట్ పడుతూ ప్రార్థన చేస్తాం. అనుమానించి మనం ఏది చేసినా సరే సాధించలేం. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టమై ఉండటం అసాధ్యం. అందుకని ఇక్కడ దైవజనుడు అంటున్నాడు, వాళ్ళు అనుకుంటున్నారు కదా అనుకొని, నీ గురించి జనాలు ఏమనుకున్నా పర్వాలేదు అనుకోని, నువ్వు ఎందుకు పనికిరాని అడువను, లేకపోతే నీ వల్ల కాదు, నువ్వు సంపాదించడం నీ వల్ల కాదు, నీకు చదువు రాదు అని అందరూ అనుమానిస్తున్నా అవమానిస్తున్నా నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నువ్వు నమ్ముకున్న దేవుడు ఈ లోకంలో ఉన్న వానికంటే గొప్పవాడు. కాబట్టి భయపడొద్దు. మన దేవుడు అన్ని చోట్ల అన్ని పరిస్థితుల్ని మార్చగలిగిన దేవుడు. కాబట్టి ఆయన నమ్ముకుని సంతోషంగా నవ్వుతూ జీవితాన్ని కొనసాగించండి. God bless you. Praise the Lord.